అందరికీ నమస్కారం. మనము గత కొన్ని రోజులుగా కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు ఇస్తున్న స్కీమ్స్ గురించి అయితే ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ప్రేరణ స్కీమ్ గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు అయితే చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా మీకు ఇస్తున్నాను. వీడియో కాస్త లెంతీగానే ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్క pin to pin A information అయితే ఉందో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ స్కీమ్ గురించి అయితే మీకు ఇస్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్లో ఏం పెట్టారంటే, ఏమన్నా వ్యాపారాలు చేస్తున్న వారికి లోన్స్ ఇచ్చే స్కీమ్స్ ఏమన్నా ఉన్నాయా ప్రత్యేకంగా వికలాంగుల కోసమని అడుగున్నారు. సో వారి కోసం అనేసి అని ఈ వీడియో చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ వీడియో ద్వారా అయితే ఈ స్కీమ్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, దీనికి లోన్స్ ఎవరు ఇస్తున్నారు, ఇంట్రెస్ట్ రేట్లు ఏ విధంగా ఉంటుంది, తిరిగి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందా, ఎలిజిబిలిటీ ఏంది, అప్లై చేయాలంటే ఎక్కడ అప్లై చేయాలి, కంప్లీట్గా అయితే మనము ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఈ ప్రేరణ స్కీమ్ అనేది ఎవరు చేస్తారు అంటే ఎన్హెచ్ఎఫ్డిసి వాళ్ళైతే చేస్తున్నారు. అంటే National Handicapped Finance and Development Corporation వాళ్ళు ఈ ప్రేరణ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారనమాట. ఈ స్కీము కేవలము అంగవైకల్యం ఉన్న వాళ్ళకి మాత్రమే, మహిళలకి మరియు మగవారికి కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఈ ఈ స్కీమ్ యొక్క ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏమంటే, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యాపారం చేసుకోవడం కోసమని లోన్స్ అయితే కన్సెషన్ లోన్స్ అయితే ఇస్తుందన్నమాట. కన్సెషన్ అంటే రాయితీతో కలిగిన లోన్ అయితే మాత్రం ఇవ్వబోతుందన్నమాట. ఇది ఆల్రెడీ షాప్స్ ఏమన్నా బిజినెస్లు పెట్టున్న వాళ్ళకి వర్తిస్తుంది, మరియు కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకుంటున్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది అనమాట. ఈ ప్రేరణ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డిజబిలిటీ వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలి, ఇతరులపైన డిపెండ్ అవ్వకూడదు అని ప్రభుత్వము ఆర్థిక సహాయం చేస్తుందన్నమాట. ఈ ప్రేరణ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఈ ప్రేరణ స్కీమ్కి అప్లై చేయాలి అనుకున్న వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తాం. ఎలిజిబిలిటీ అంటే అర్హత, ఎవరెవరు అప్లై చేయొచ్చు అంటే నలభై శాతం కన్నా ఎక్కువ డిజబిలిటీ అంగవైకల్యం ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేయొచ్చు. సదరం సర్టిఫికేట్ కానీ యూడిఐడి కార్డు కానీ ఖచ్చితంగా అయితే ఉండి తీరాలి. మరియు వాళ్ళు భారతదేశంలోనే ఉన్న ఉన్న వాళ్ళైతే అయి ఉండాలి, రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయి ఉండాలి. మరియు వాళ్ళ యొక్క ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వారు అయి ఉండొచ్చు అనమాట. మరియు వాళ్ళు ఇప్పుడు ఎవరికైతే లోన్కి వెళ్తున్నారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా బిజినెస్ ఐడియా అనేది ఉండాలి, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండాలన్నమాట. అంటే ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వాళ్ళకైతే ఆ వ్యాపారం పైనే ఆ వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేసుకోవడం కోసం లోన్కి అయితే వెళ్ళొచ్చు. అయితే ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొని వెళ్ళాలి. లేదు కొత్తగా పెట్టేవాళ్ళు అనుకుంటే కొత్త ఐడియాస్ ఉండేవాళ్ళు అయితే వీళ్ళు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని చెప్పిన విధంగా కానీ సబ్మిట్ చేస్తే వీళ్ళకి కూడా లోన్ వచ్చే అవకాశం అయితే ఇస్తారంటే మనకు నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నీ కూడా, నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నిటిలో కూడా ఈ ప్రేరణ స్కీమ్ కింద లోన్స్ అయితే ఇస్తారనమాట.
ఈ లోన్స్ అనేది ఎక్కడెక్కడ ఇస్తుంది?
మీరు ఎన్హెచ్ఎఫ్డిసి అనే వెబ్సైట్లో కానీ వెళ్ళి మీరు ఎక్కడెక్కడ ఏ బ్యాంక్స్ ఇస్తారో అన్నది లిస్ట్ ఉంటుంది అక్కడ. అక్కడ సెర్చ్లో కానీ మనకు తెలంగాణ వాళ్ళకి కానీ ఏపీ వాళ్ళకి కానీ సెలెక్ట్ చేసుకుంటే state Andhra Pradesh or Telangana state select చేసుకుంటే మనకు లిస్ట్ ఆఫ్ బ్యాంక్స్ కనిపిస్తుంది. ఆ బ్యాంక్స్కి వెళ్ళి అయితే మనము అప్లై చేసుకోవచ్చు. మీకు ఎన్హెచ్ఎఫ్డిసి వెబ్సైట్ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే పెడతాను, చూడండి. ఆ లింక్ ద్వారా వెళ్ళి అయితే చేసుకోవచ్చును. ఎన్హెచ్ఎఫ్డిసి అంటే ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూస్తాం. మనకు ఎన్హెచ్ఎఫ్డిసి అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లికేషన్ కూడా ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసి మనం బ్యాంక్స్కి తీసుకెళ్ళి సబ్మిట్ చేయొచ్చు అనమాట. లేదు దాంతోపాటు మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసే దాంతోపాటు ఖచ్చితంగా మీ దగ్గర disability certificate ఉండాలి, అంటే యూడిఐడి కార్డు కానీ సదరం సర్టిఫికేట్ కానీ ఉండాలి. దాంతోపాటు project report or business plan అయితే ఖచ్చితంగా ఉండాలి. మరియు ఐడెంటిటీ ప్రూఫ్స్ అంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేదా ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఇటువంటివి అయితే ఉండాలి. మరియు మిషనరీ ఏదన్నా తీసుకునేటట్లయితే లేదా కొత్తగా మిషనరీ తీసుకున్న ఆల్రెడీ ఉన్నా కూడా వాటి కొటేషన్స్ కూడా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే లోన్ ఇచ్చేటప్పుడు ఎంతెంత అవుతుంది ఏమి అన్నది మీరు ఆ కొటేషన్ చూపించినట్లయితే వారు మీకు లోన్ దాన్ని బేస్ చేసుకుని మీ బడ్జెట్కు తగినట్లుగా లోన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉండాలి. ఖచ్చితంగా మీరు ఎక్కడైతే లోన్ తీసుకుంటారో ఆ బ్యాంక్లో అయితే మీకు అకౌంట్ అయితే ఉండి తీరాల్సి ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు కానీ బ్యాంక్లో సబ్మిట్ చేస్తే దాని తర్వాత వాళ్ళు ప్రాసెస్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది అప్లికేషన్ ప్రాసెస్ అన్నమాట. తర్వాత అప్రూవల్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది అంటే మీరు బ్యాంకుకి వెళ్ళి సబ్మిట్ చేసిన తర్వాత బ్యాంకరు మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ ఎన్హెచ్ఎఫ్డిసి వీళ్ళు దీనికి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చి మీది రివ్యూ చేస్తారు. అంటే ఎక్కడ పెట్టున్నారు సైట్ అదంతా కూడా చెక్ చేస్తారనమాట. చెక్ చేసి చెక్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా పెడుతున్నారు అని వాళ్ళు నమ్మకం కుదిరితే వాళ్ళు మీకు ఈ లోన్ అనేది అప్రూవల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దాంతోపాటు ఇక్కడ మీకు ఒకవేళ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మష్రూమ్ బిజినెస్ అనుకోండి, మష్రూమ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కొత్తగా, అంటే ఇది వరకు లేదు, ఇంకా కొత్తగా మీరు మీ ఊర్లో మష్రూమ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీకు అటువంటప్పుడు వాళ్ళు వచ్చి మీ ఈ రూమ్స్ రూమ్స్ వచ్చి ఇంత ఉండాలి, అంటే ఇంత లెంత్ ఉండాలా, ఇంత విడ్త్ ఉండాలా, డార్క్ రూమ్ అయి ఉండాలా, ఇట్లంతా కూడా ఒక మష్రూమ్కి బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఏవేవైతే ఉండాలో ఆ విధంగా అంతా అక్కడ ఉందా లేదా చూస్తారు. అక్కడ మీకు కానీ ట్రైనింగ్ అవసరమైతే మీకు వీళ్ళు ఉచితంగా ట్రైనింగ్ కూడా ఇప్పిస్తారనమాట. మిగతా ఏ అదర్ స్కీమ్స్లో కూడా ట్రైనింగ్ అయితే ఇప్పించరు. లోన్స్ ఇచ్చేది ఇప్పుడు ముద్ర ఉంది, ముద్రాలో కూడా లోన్స్ ఇస్తారు, కానీ అక్కడ మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వరు. కానీ ప్రేరణ స్కీమ్లో అయితే ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ పైన మీకు లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మీకు అప్లై చేసుకున్న వాళ్ళకి మీకే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మరియు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇంట్రెస్ట్ రేట్స్ ఏ విధంగా ఉంటాయో తెలుసుకుంటాం. ఇది self employment and ఎంటర్షి ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రామ్స్ కాబట్టి దీనికి ఇంట్రెస్ట్ రేట్స్ అయితే తక్కువగా ఉంటుంది. మీరు లోన్స్ ఎంతైతే తీసుకుంటారో దానిపైన డిపెండ్ అయితే ఉంటుందన్నమాట. మార్కెట్ రేట్స్కి అనుగుణంగా మీకు ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఉంటుంది. అది ఏ ఎంతెంత అమౌంట్కి ఎంతెంత ఇంట్రెస్ట్ రేట్స్ ఉంటుంది, మెన్కి ఎంత ఉంటుంది, ఉమెన్కి ఎంత ఉంటుంది అన్నది కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనికి ఇంట్రెస్ట్ రేట్స్ అంటే అప్ టు వన్ ల్యాక్ అయితే దాన్ని మైక్రో ఫైనాన్స్ స్కీమ్ అనేసి అయితే అంటారనమాట. వన్ ల్యాక్ లోపల కానీ తీసుకునే పని అయితే మీకు ఆడవాళ్ళకైతే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే మగవారికైతే ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే ఛార్జ్ చేస్తారు. అదేవిధంగా మీరు లక్ష కన్నా ఎక్కువ డబ్బులు కానీ లోన్ తీసుకునేటట్లయితే మీకు ఆడవారికైతే ఫైవ్ ల్యాక్స్కి ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఫైవ్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి అయితే సిక్స్ పర్సెంట్ ఉంటుంది. Twenty five lakhs and above అయితే ఎయిట్ పర్సెంట్ పర్ యానం అయితే ఉంటుందన్నమాట. లోన్స్ ఈ లోన్కి ఇంట్రెస్ట్ రేట్స్ ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రేరణ స్కీమ్ ద్వారా మీరు ఎడ్యుకేషన్ లోన్ కూడా తీసుకోవచ్చు డిజబిలిటీ వాళ్ళు. ఒకవేళ ఇండియాలోనే చదువుకునే పని అయితే టెన్ ల్యాక్స్ వరకు లోన్ ఇస్తారు. ఒకవేళ అబ్రాడ్లో చదువుకునే పని అయితే ట్వంటీ ల్యాక్స్ వరకు అయితే లోన్ ఇస్తారు. దీనికి ఉమెన్కి అయితే ఫోర్ పర్సెంట్ పర్ యానం ఉంటుంది ఇంట్రెస్ట్ రేటు. అదే మెన్కి అయితే ఫైవ్ పర్సెంట్ పర్ యానం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటు మీకు special rebate for timely repayment, ఒకవేళ మీరు టైంకి కానీ డబ్బులు కట్టేస్తే మీకు వన్ పర్సెంట్ రిబేట్ అయితే ఉంటుందన్నమాట. అంటే వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్లో నీకు వన్ పర్సెంట్ అయితే తగ్గించడం జరుగుతుంది. లేదు ఒకవేళ లేట్ అవుతూ ఉంది అంటే దాన్ని మొరాటోరియం పీరియడ్ అంటారు. అంటే సపోజ్ ఎడ్యుకేషన్ లోన్ తీసుకో ఉంటారు, వన్ ఇయర్లో పే చేయాలా, వాళ్ళకి ఇంకా జాబ్ వచ్చి ఉండదు. అట్లాంటి టైంలో వాళ్ళు రీపే చేయలేని చేయలేకపోయినప్పుడు ఒక సిక్స్ మంత్స్ అయితే వరకు సిక్స్ మంత్స్ వరకు అయితే ఎక్స్టెన్షన్ ఇస్తారనమాట ఈ స్కీమ్ కింద. అంటే కోర్స్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వీళ్ళకి టైం అయితే ఇస్తారనమాట సిక్స్ మంత్స్ వరకు.
ఇదండి ఇంట్రెస్ట్ రేట్స్ గురించి. దాని తర్వాత ఈ లోన్స్ అవి తీసుకోవాలి అంటే మీ ఫ్యామిలీ ఇన్కమ్ అది ఎంతవరకు ఉండాలి అన్నది చూద్దాం. ఇప్పుడు మీరు ప్రేరణ స్కీమ్ కింద కానీ లోన్ తీసుకోవాలి అనుకుంటే మీకు మీ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చి త్రీ ల్యాక్స్ లోపల ఉండాలన్నమాట. అదే ఒకవేళ మీకు అర్బన్ ఏరియాస్ అయితే సిక్స్ ల్యాక్స్ లోపలైతే ఉండాలన్నమాట ఫ్యామిలీ ఇన్కమ్. మీకు ఇంకా ఈ స్కీమ్ పైన ఏమన్నా డౌట్స్ కానీ ఉంది అంటే మీరు ఎన్హెచ్ఎఫ్డిసి పోర్టల్లోకి అయితే వెళ్ళి చూడొచ్చు, లేదా వాళ్ళకి ఫోన్ కానీ ఈమెయిల్ కానీ చేయొచ్చు. ఫోన్ చేయాలంటే మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి phone numbers, toll free numbers ఇస్తాను. Zero double one four five eight zero three seven three zero, అదేవిధంగా zero double one two four three six three nine one nine. ఈ దాంతోపాటు email I D info at the rate of N H F D C dot N I C dot in అనమాట. మీకైతే నేను ఈ డీటెయిల్స్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ దీనిపైన కావాలి అనుకుంటే మీరు వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఇంకా దీనిపైన ఏమన్నా డౌట్స్ కానీ ఉన్నట్లయితే మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే మీకు ఖచ్చితంగా ఇస్తాను నేను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. రిమైనింగ్ వాళ్ళకు కూడా మీరు షేర్ చేసినట్లయితే ఒకవేళ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడితే మీరు వాళ్ళకు కూడా ఉపయోగపడిన వాళ్ళైతే అవుతారు. కాబట్టి మీకు ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వాళ్ళందరూ కూడా తప్పకుండా షేర్ చేయాలని ఆశిస్తున్నాము. Thank you very much. ఇంకా కూడా ఒక two or three important schemes అయితే ఉన్నాయండి వికలాంగులకి. సో అవి కూడా నేను కమింగ్ డేస్లో అయితే త్వరలో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది.